INQUILABTV prime time news కి స్వాగతం. Singareni miners and engineering workers union ప్రధాన కార్యదర్శి పదవి నుండి రియాజ్ అహ్మద్ ను తొలగించి త్వరలో కొత్త నాయకుడిని ఎన్నుకుంటామని యూనియన్ అధ్యక్షుడు జక్కుల నారాయణ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ HMS అనుబంధంగా ఉన్న సింగరేణి మైనర్స్ అండ్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ను రియాజ్ అహ్మద్ తన జేబు సంస్థగా మార్చుకుని చాలా మంది నుండి డబ్బులు దండుకున్నట్లు వెల్లడి అయిందని ఆరోపించారు. యూనియన్ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మరో నాయకుడిని ఎదగనీయకుండా చేస్తూ ఏకఛత్రాధిపత్యంగా చేస్తున్నారని, అన్నీ తానేనంటూ వ్యవహరిస్తూ యూనియన్ ను భ్రష్టు పట్టించారని, గుర్తింపు సంఘం ఎన్నికల్లో 3వ స్థానంలో ఉన్న HMS ఇటీవల 5వ స్థానానికి పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. HMS లో పనిచేసిన నాయకులందరూ రియాజ్ అహ్మద్ విధానాలు నచ్చక యూనియన్ ను వీడిపోయారని, HMS అనుబంధ సింగరేణి మైనర్స్ అండ్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ లో పనిచేయడానికి ఇంతకు ముందు యూనియన్ ను విడిపోయిన వారందరూ తిరిగి కొత్త నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రావాలని కోరారు.
ఈ ప్రెస్ మీట్ ఉన్నా నేను మళ్ళీ ఇస్తారా?
మిత్రులకు మరియు తదితరులటువంటి సోదరులందరికీ HMS అధ్యక్షులుగా మీ అందరికీ శుభోదయం. ఈరోజు ప్రధానంగా చెప్పుతున్న అంశం ఏంటంటే, అధ్యక్షునిగా HMS యొక్క ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ గారి గురించి విషయం మీకు కొన్ని విషయాలు తెలియజేయదలుచుకున్న అధ్యక్షుడిగా, సింగరేణిలో జాడి దురే నాయకత్వంలో ఒక బలమైన సంఘంగా ఏర్పడినటువంటి HMSను రియాజ్ అహ్మద్ తన నియంత్రణ పోకడలతో, బ్లాక్మెయిల్ రాజకీయాలతో HMS union యొక్క గొప్పతనాన్ని నానాటికి దిగజార్చడం జరిగింది. పైరవికాలకు అండగా ఉంటూ దోపిడీదారులకు, భూ అమ్మేటోళ్లకు వాళ్లకు సహకరిస్తూ యూనియన్లో ముఖ్యమైనటువంటి కార్యకర్తలను దూరం చేస్తూ ఇట్లా ప్రతి కార్మికుని కూడా దూరం అవుతూ HMS దూరం చేస్తూ నానాటికి ఒక కార్మికుడు కూడా లేకున్నటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఏర్పడింది. అదేవిధంగా కాకుండా అతను ఇంకొక విషయం ఏంటంటే, అసలు మనది ఒక లౌకిక దేశం, మన అందరం ఒక లీడర్ అనే వ్యక్తి అందరికీ అన్ని రంగాలకు ఉండాలి, కొత్త కుల మత భేదాలు లేకుండా అన్ని రంగాల వాళ్ళకు ఒక కార్మికులు. కానీ ఈయన చేసేది ఏంటంటే ఒక ముస్లింలకే అనేక రకాల సాయం చేస్తూ మిగతా వాళ్ళకు చేస్తా చేస్తా అంటూ చాలామందిని ఇబ్బంది పెట్టిండు. ఎందుకంటే అధ్యక్షుడు నాకు ఈ సమస్యలు వచ్చింది, ఎందుకంటే అందరూ ధైర్యంగా చెప్పలేరు కానీ అధ్యక్షుడు చాలామంది చెప్పిండ్రు. నేను ఆ అధ్యక్షులుగా చాలామంది కూడా తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా సరే వీళ్ళని చేసినా చేస్తే ఆ ముస్లింలు కూడా చాలామందిని కూడా అతను మోసం జరిగింది. వాళ్ళు కూడా అరే ఎందుకు భయ్ మన నాయకుడు ఉన్నాడు, మనోడు ఉన్నాడు, మీరు ఎందుకు పక్కవుతారు, లేదా ఆయన మాకు నమ్మకం లేదు, ఆయన మాకు చేయడం వల్ల చాలామంది అంటే మెయిన్ లీడర్లు, ఒక కింది స్థాయి కాకుండా మెయిన్ లీడర్లు కూడా ఆయన వాళ్ళ నమ్మకం కోల్పోయిండు.
ఇంకోటి, చాలామంది కూడా ఆయన డబ్బులు తీసుకున్నట్టు కూడా నా దృష్టికి వచ్చింది. ఆ దృష్టి తీసుకొని వాటి వాపసు ఇవ్వలేదు. ఎందుకంటే ఒక అధ్యక్ష, ఒక కార్యదర్శిగా ఒక సంస్థకు రాష్ట్ర అధ్యక్షున ఆయన ఇటువంటి విధానాలు పాల్పడితే ఒక సామాన్య లీడర్కు, ఒక చిన్న చిన్న లీడర్లకు ఉన్నటువంటి పరిస్థితి ఏందో మనం గ్రహించడం అవసరం ఉంటుంది. ఇంకోటి, 30 సంవత్సరాల నుండి జాడిదుర్గా చనిపోయిన 1998 నుంచి అతను జనరల్ సెక్రటరీ అయిండు. అప్పటి నుండి కూడా తన ఒక జేబు సంస్థగా HMS అంటే రియాజ్, రియాజ్ అంటే HMS. ఇంకో సెకండ్ క్యాడర్ అయినటువంటి వాళ్ళకు ఏనాడు అవకాశమే లేదు, అతను కల్పించలేదు. కల్పించే వాళ్ళకు కూడా ఎవరికి ట్రైనింగ్ లేదు. ఎప్పుడు ఒకటే పోవడం, ఒకటే రావడం, ఒకటే చేయడం. ఢిల్లీ నుంచి గలి దాకా ఆయనే, మేనేజర్ దాకా ఆయనే, తర్వాత ఏజెంట్ దగ్గర ఆయనే, జిఎం దగ్గర ఆయనే, తర్వాత కార్పొరేట్ ఆయనే, పా దగ్గర ఆయనే, డైరెక్ట్ దగ్గరే ఆయనే, ఢిల్లీకి అయినే, గల్లీకి అయినే. అంటే ఒక లీడర్ అనేటోడు, ఒక అధ్యక్షుడు కార్యచరణటువంటి వాళ్ళ విధానం ఏంటంటే ఒక ఐడియాలజీ డెవలప్ చేసుకొని యూనియన్ నడిపించాలి. కానీ A to Z తనే చేయడం అనేది చరిత్రలో ఎక్కడ ఉండదు. ఇటువంటి విధానం వల్ల ఏ లీడర్ కానీ అక్కడ ఎదగలేకపోయాడు. 30 ఏళ్ళ నుంచి కూడా అది అక్కడే ఉన్నది. మీ రిజాయ్ ఎవ్వరిని అడిగినా చూడండి, ఆయన ఒకే ఒక లీడర్, సింగిల్ ఏకలింగం ఏకలింగం అనేది అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగా, అదే కాకుండా సింగరేణిలో దాదాపు 6 ఎన్నికలు జరిగినాయి. 6 ఎన్నికలలో కూడా అప్పటి వరకు 3వ స్థానంలో, 2వ స్థానం, 6 నేషనల్ 3వ స్థానంలో వచ్చేది. కానీ ఈ తర్వాత కాలంలో కూడా 3 నుంచి 5వ స్థానానికి దిగజారిండు. ఏదైనా ఒక సంస్థ ఒకసారి 2కి వస్తే 3కి వస్తుంది, లేకపోతే ఒక 2కి వచ్చినాక మళ్ళీ 1కి వస్తుంది. కానీ ఈయన పరిపాలన విధానం, ఈయన అడ్మినిస్ట్రేషన్, ఈయన రాజకీయ విధానాల వల్ల, ఈ లోపాల వల్ల ఇప్పుడు 5వ స్థానానికి వచ్చింది. అంటే రానాని ఇంకా దిగజారిపోతుంది. కాబట్టి ఒక నూతన నాయకత్వం రావాలని, నూతన విధానం ఆలోచన విధానం రావాలని, పాత వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలని, ఇంకో విధానం ఇట్లా వచ్చి HMS కాపాడాలనేటువంటి విధానం కొద్దీ నేను అధ్యక్షుడు, నాకు అనేటువంటి అధికారాలు ఉన్నాయి. అయినా పోయినసారి 19 నాడు మనకు ఒక పెట్టిండు, ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెట్టిండు. ఆ చిన్న మీటింగ్లో అది దీనికి సంబంధమే లేదు. అది ఏమిటంటే ఆరు స్ట్రైక్ గురించి విశ్లేషణ, దాని తీను ఏం చేయాలి దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాలలో ఒక అధ్యక్షుని నన్ను ఉండగా వేరే అధ్యక్షుడిని ఈ వచ్చే నెల మనం ఇంకో అధ్యక్షుడు ఎన్నుకున్న డేట్ గురించి ఆ మహాసభలు ఎన్నుకున్నామని చెప్పిండు. ఇది అప్రజాస్వామికం, అది ఇక పద్ధతి కూడా కాదు. మరి ఆయనకు తెలిసేసిండో తెలిసే కానీ కాదు, ఒక అహంకారం, ఎవడేం బీకుతాడు ఎవడేం చేస్తాడనేటువంటి ఒక నిరంకుశ ధోరణితోనే చేయటం. ఎందుకంటే ఒక కాన్స్టిట్యూషన్ పరంగా యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ తీసేటటువంటి అధికారం ఉంది, కానీ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ తీసే అధికారం ఇక్కడ లేదు. అది ఒకవేళ నువ్వు తీయదలుచుకుంటే నన్ను నువ్వు జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలి. జనరల్ బాడీలో 78 మెంబర్స్ ఉన్నాం, 73 థర్డ్ మెజార్టీతో నన్ను పెట్టి నువ్వు ఓడించాలి. కానీ నువ్వు ముందే డిక్లేర్ చేసావు. అందుకని నేను ఈరోజు చేసినంటే అధ్యక్షునిగా నేను ఈనాడు ఆయననే బహిష్కరిస్తూ కొత్త నాయకత్వం ఒక దసరా తర్వాత 2 నెలల్లో మా కొత్త నాయకత్వం ఉంటుంది. ఆ కొత్త నాయకత్వంలో కొత్త నాయకత్వం ఎన్నుకుంటాం. నా ఆధ్వర్యంలో మాకు స్టేట్ ప్రధాన కార్యదర్శి, సెంట్రల్ నాయకత్వం కూడా నా అండ ఉన్నది. మీకు తర్వాత మీ అందరి సమక్షంలో మీకు కావాలనుకుంటే నేను దానికి ప్రూవ్ ఇచ్చగలుగుతా అని నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే HMS నుండి ఎవరెవరైతే దూరమైన వాళ్ళందరూ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు ఎక్కడున్నా ఏ బాధలు పడ్డా ఏదైనా కానీ HMS కోసం రావాలి, నా కోసం కాదు. నేను ఆల్రెడీ డిప్యూటీ సూపరింటెండెంట్ రిటైర్ అయినా, ఆల్రెడీ నేను ఒక అధ్యక్షుడు నేషనల్ అయినా కాబట్టి నాకు ఇక పెద్ద చేయాలని తప్పలేదు, అవసరం కూడా లేదు. ఇప్పుడు నాకు సంవత్సరం 65 సంవత్సరాలు వచ్చింది కాబట్టి, ఎందుకంటే ఒక సంస్థ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది, ఈ కంపెనీ నన్ను స్థాయి ఇచ్చింది, నాకు రెండు అంశాల ఉంది, నాకు ఏమో అవసరం లేదు. కాబట్టి మీరందరూ రావాలని, మీరందరూ మళ్ళీ వచ్చి దీన్ని ఎలాగా ఇంతకుముందు HMS అనేది ఒక బలమైనటువంటి యూనియన్గా, ఒక జాడి దుర్గటువంటి ఒక సామాజిక వర్గంలో అతి చిన్న సామాజిక వర్గం వచ్చి ఒక ఉన్నత స్థాయి ఒక నాయకత్వంగా నిలబెట్టినందుకు అతని ఆశయాలను సాధిస్తూ మళ్ళా ఈ దసరా అయిన తర్వాత స్టేట్ కమిటీ, సెంట్రల్ కమిటీ నాకు హామీ ఇచ్చింది. దాని తరఫున ఒక పెద్ద మీటింగ్ పెట్టి కొత్త కమిటీ ఎన్నుకుంటా ఉంటామని మీ అందరికీ, పత్రిక విలేకరులందరికీ, సోదరులందరికీ, ఈ సింగరేణి కార్మిక వర్గానికి అందరికీ కూడా ఈ నా HMS అధ్యక్షుడిగా మనవి చేస్తున్నా. మీరు ఒకటి అడగవచ్చు, మీకు ఇప్పుడు పవర్
అంటే పోస్ట్ ఏమైనా ఉందా?
HMS అంటే మీకు స్టేట్ ప్రోగ్రామ్ ఇక్కడ అంటున్నావా?
ఎక్కడైనా ఇప్పుడు
అక్కడ నాకు వర్కింగ్ కమిటీ మెంబర్ను స్టేట్, ఇక్కడ అధ్యక్షుడు, సింగరేణి మైనర్స్ ఇంజనీర్ వర్కర్స్కు నాకు అధ్యక్షుడు.
ఓకే. మీరు అధ్యక్షులు, నేను అనేది HMS గురించి అడుగుతున్నాను.
అదే నాన్న, దానికి నేను వర్కింగ్ అదే కమిటీ మెంబర్, స్టేట్లో కమిటీ మెంబర్ని. మీకు సెక్రటరీతో మీకు వైసీపీ ఇప్పిస్తాను.
మరి మీరు తొలగి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.